ఎన్టీపీసీ మేడిపల్లిలోని విశ్వభారతి పాఠశాలలో శ్రీ హనుమాన్ అఖాడా శిక్షణను ప్రారంభించిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. మరుగున పడుతున్న ప్రాచీన యుద్ధ కళలను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మేడిపల్లిలోని విశ్వభారతి పాఠశాలలో శుక్రవారం సాయంత్రం జరిగిన శ్రీ హనుమాన్ అఖాడా శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. పూజ కార్యక్రమాలను నిర్వహించి అఖాడా మాస్టర్ కంది నాగరాజు, కంది చంద్రయ్య అఖాడా శిక్షణ పొందుతున్న విద్యార్థులతో కలిసి కర్రసాము, కత్తిసాము లాంటి అఖాడా విన్యాసాలను చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పూర్వం కత్తిసాము, కర్రసాము లాంటివే మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక రాజ్యంపై మరొకరు దండయాత్ర చేసే సమయంలో ప్రాచుర్యంలో ఉండేవని తెలిపారు. కర్రసాము, కత్తిసాము విద్యను నేర్చుకోవడం మూలంగా మనం ఆత్మరక్షణతో పాటు మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతామని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థినులకు ఈ విద్య చాలా ఉపయోగకరంగా ఉంటుందని, విద్యార్థులు చదువుతో పాటు ఆత్మరక్షణ, మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవడానికి అఖాడా విద్యను తప్పకుండా నేర్చుకోవాలని కోరారు. కీర్తిశేషులు కంది రాజయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు కంది నాగరాజు దసరా ఉత్సవాలలో భాగంగా ప్రతి సంవత్సరం ఉచితంగా విద్యార్థిని విద్యార్థులకు అఖాడ శిక్షణ ఇవ్వడం అభినందనీయమని ఈ సందర్భంగా కంది నాగరాజును, కంది చంద్రయ్యను ప్రత్యేకంగా అభినందించారు. కాగా విశ్వభారతి స్కూల్లో ప్రతిరోజు సాయంత్రం అఖాడ ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మాస్టర్ కంది నాగరాజు తెలిపారు. విజయదశమి దసరా ఉత్సవాలలో ఈ అఖాడ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్, తిరుపతి గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాల్ స్వామి, ఆసిఫ్ పాషా, మడిపల్లి మల్లేష్, ముస్తఫా, ముచ్చకుర్తి రమేష్, బొడిగ భరత్ గౌడ్, కంది ఆంజనేయులు, శ్రీకాంత్, సాయిరాం, కీర్తన్, కంది రణధీర్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రోగ్రానికి మన రామగుండం నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి రామగుండం ముద్దుబిడ్డ మన అన్న రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి విశ్వభారతి విద్యా సంస్థల తరఫున స్వాగతం, సుస్వాగతం. ఫ్యూచర్లో రామగుండం ఎలా ఉండాలి అనే కళ్ళు కంటూ ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy సార్ గారి అనుచరుడు అన్నగారికి స్వాగతం. అన్నతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ ముఖ్య నాయకులు గౌడ్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, ఆసిఫ్ పాషా గారికి.
చేయడం మాకు గర్వకారణం సార్. శిక్షణ కార్యక్రమాన్ని అన్నగారు స్టార్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము.
ప్రియతమ ప్రజల మనిషి రామగుండం ప్రియతమ ప్రజల మనిషి రామగుండం నియోజకవర్గాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఒక సూపర్ మోడల్గా తయారు చేయాలని.
Wow wow wow, congrats.
10 మంది ఎదురొచ్చినా కూడా ఇలాంటి విద్య ఉన్నట్లయితే ఎవరు దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉండదు. ప్రజలు ఉండేవారు. మరుగుపడిపోతున్నటువంటి మర్చిపోకుండా కంది నాగరాజు గారు వారి నాన్నగారు పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ నేటి తరానికి అఖాడా అంటే ఏంటి, కర్రసాము అంటే తెలియజేస్తున్నారు. Give a big hand of our children. Give your encouragement.
Every class, every
బాబులు, సోదరుడు కంది నాగరాజు గారు, కంది చంద్రయ్య గారు, యాదగిరి గౌడ్ గారు, విశ్వభారతి స్కూల్స్ చైర్మన్ తిరుపతి గౌడ్ గారు, విద్యార్థులు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కంది రాజయ్య గారి జ్ఞాపకార్థం శ్రీ హనుమాన్ అకాడమీ శిక్షణ కార్యాచరణ కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని నేను నిజంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మేమందరం కూడా చిన్ననాటి నుంచి అఖాడా, రామగుండం గోదావరిఖని అంటేనే అఖాడా famous, up to Bellampalli, up to Kothagudem. మళ్ళీ పురాతన చరిత్రలో చూసుకుంటే మనకు తుపాకులు ఇవన్నీ లేనప్పుడు కర్ర ఖడ్గమే ఆయుధం. మనిషి యొక్క ఉత్సాహంగా తన నైపుణ్యాన్ని చెబుతూ ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వెపన్స్ వచ్చినాయి, మిసైల్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అయినా కూడా ఆ మిసైల్స్ ఎవరు వాడలేము, తుపాకులు ఎవరు వాడలేము. కానీ కట్టె, కర్రస్వామి దానితో శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా బలంగా తయారవుతూ అవసరం ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునేడానికి ప్రయత్నంతో పాటు మనిషి మంచి మనసుతో, చెడు లేకుండా మంచి పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోయే ఒక వ్యక్తిత్వాన్ని నేర్పేటువంటి ఒక అద్భుతమైన వ్యాయామం.
నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా, అనేక ప్రాంతాల్లో అకాడమీలు పాతగా ఉండే, ఎవరెవరికైతే ఈ విద్య వస్తుందో అనేక సార్లు చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రతి ప్రాంతంలో అక్కడక్కడ అందరూ అక్కడ వచ్చిన వాళ్ళు దగ్గరలో ఉన్న స్కూల్స్లలో లేదా ఆ వాడల్లో ఉన్న యువత అఖాడా నేర్పించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపట్టండి. నా వరకు అన్ని రకాలుగా సహాయం ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ నిర్వహణ చేస్తున్నటువంటి నాగరాజుకు, చంద్రన్నకి ఈ వయసులో కూడా అద్భుతంగా కత్తి తిప్పుతూ డాల్తో యుద్ధం చేస్తూ ఉన్నారు. వారు మా అందరికంటే సీనియర్, రాజకీయాల్లో కూడా సీనియర్ నాయకులు. ఈరోజు నేను కూడా మంచి అకాడమీ చేయగలుగుతా, చేసిన నేర్చుకున్నాం చిన్నప్పుడు. అక్కడున్న పోలీసు, ఇక్కడ ఉన్న దాదాపుగా నేర్చుకున్నారు.